జ్ఞాని- మేధావి. పూర్వం ప్రతీహార నగరంలో సూర్యమిత్రుడు, చంద్రశేఖరుడు, చందనమిశ్రుడు అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ముగ్గురు బాల్యం నుంచి మంచి స్నేహితులు. ముగ్గురు ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం చేయటం వల్ల ముగ్గురి మధ్య మైత్రి నానాటికి బలపడింది. ముగ్గురిలోనూ చంద్రశేఖరుడు తెలివైనవాడు. మిత్రులిద్దరికీ చదువులో సహాయపడుతూ ఉండేవాడు. ఈ విధంగా రోజులు గడుస్తూ మిత్రులు ముగ్గురు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళ విద్యాభ్యాసం కూడా పూర్తయింది. ఇంకా ఉన్నత విద్యను అభ్యసించటం కోసం ఎక్కడికైనా వెళ్ళాలనే ఆలోచన ఒక్క చంద్రశేఖరుడికి తప్ప మిగతా ఇద్దరిలో లేదు. అయితే చంద్రశేఖరుడి తల్లిదండ్రులకు అతనొక్కడే సంతానం కావటం చేత అతన్ని విడిచిపెట్టి ఉండటానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఒకనాటి సాయం సమయాన ముగ్గురు ఎప్పటిలాగే బాహ్యాళిగా ఊరి బయట ఉన్న మామిడి తోపులలో నడుస్తూ ఉండగా చంద్రశేఖరుడు, మన భవిష్యత్తు గురించి నేను ఒకటి ఆలోచించాను అన్నాడు. ఏమిటది అని ఇద్దరూ కుతూహలంగా ప్రశ్నించారు. అదృష్టవంతుడంటే అవకాశాలు సృష్టించుకోగలిగిన వాడేనని నా నమ్మకం. మనం కూడా ఏదో ఒక ఉద్యోగం అంటూ చూసుకుని నూతిలో కప్పల్లా బతికే బదులు అవకాశాలు సృష్టించుకుంటూ అభివృద్ధిలోకి రావాలని నా కోరిక అన్నాడు చంద్రశేఖరుడు. అంటే ఏమిటో మరి కాస్త వివరంగా చెప్పు అన్నారు సూర్యమిత్రుడు, చందనమిశ్రుడు. అయితే వినండి, మన ఈ ప్రతీహార నగరంలోనూ చుట్టుపక్కల ఊళ్లలోనూ పోక చెక్కలు, ఎండు కొబ్బరి కోకొల్లలుగా దొరుకుతాయి. మనకు కావలసిన సుగంధ ద్రవ్యాలేవి మన చుట్టుపక్కల పండవు. గండస, మాల్య ద్వీపాల నుంచి వర్తకులు సుగంధ ద్రవ్యాలు తీసుకువచ్చి మనకు అధిక ధరలకు అమ్ముతున్నారు. ఆ ద్వీపాల్లో మన పోకలకు, కొబ్బరికి మంచి గిరాకీ ఉన్నదన్న సంగతి నేను విన్నాను. అందుచేత మనం కొంత పెట్టుబడి పెట్టి పోకలు, కొబ్బరి, ఇతర సామగ్రి కొని గండస, మాల్య ద్వీపాలకు వెళ్ళి వ్యాపారం చేద్దాం అన్నాడు చంద్రశేఖరుడు. వ్యాపారం మన వల్ల అవుతుందా అన్నారు చంద్రశేఖరుడి మిత్రులిద్దరూ. ఎందుకు కాదు, కొద్దిపాటి పెట్టుబడితో ప్రారంభిద్దాం. మొదట్లో కొంచెం కష్టం అనిపించినా రాను రాను నిలదొక్కుకోగలం అన్నాడు చంద్రశేఖరుడు మిత్రులకు ధైర్యం చెబుతూ. మరికొంత చర్చ జరిగాక సూర్యమిత్రుడు, చందనమిశ్రుడు ఉత్సాహంగా చంద్రశేఖరుడు చెప్పిన దానికి తమ అంగీకారం తెలిపారు. చంద్రశేఖరుడు తన తల్లిదండ్రులకు సంగతి చెప్పి వెంట బాల్యమిత్రులిద్దరూ ఉంటారు గనుక ఆదుర్దా పడవలసిందేమీ లేదన్నాడు. అయిష్టంగానే అతని తల్లిదండ్రులు ఇందుకు ఒప్పుకున్నారు. మొట్టమొదట మిత్రులు ముగ్గురు తమ తమ సరుకులతో గండసద్వీపం చేరుకున్నారు. అక్కడ విదేశ వ్యాపారస్తుల కోసం ప్రత్యేకంగా కట్టించిన ఒక సత్రంలో బస చేశారు. రేపు ఉదయాన్నే మనం ముగ్గురం నగరంలోని తలొక ప్రాంతానికి వెళ్ళి వ్యాపారం ప్రారంభిద్దాం అన్నాడు చంద్రశేఖరుడు. మిత్రులిద్దరూ భయం భయంగానే తలలూపారు. మర్నాటి ఉదయం ముగ్గురు మిత్రులు నగరంలోకి వెళ్ళి చీకటి పడుతూ ఉండగా తిరిగి సత్రం చేరుకున్నారు. చంద్రశేఖరుడు తన మిత్రులిద్దరి ముఖాల్లో ఏమాత్రం ఉత్సాహం లేకపోవటం గమనించి, అలా ఉన్నారేం అని అడిగాడు. ఏముంది, వ్యాపారంలో ఎదురు దెబ్బలు తినటం ప్రారంభమయ్యింది. మా వ్యాపారపు తీరుతెన్నులు చూసి ఒకళ్ళిద్దరూ ఈ వ్యాపారానికి కొత్త అంటూ నవ్వారు అని చెప్పారు సూర్యమిత్రుడు చందనమిశ్రుడు. తర్వాత వాళ్ళిద్దరూ చంద్రశేఖరుడి వ్యాపారపు అనుభవాల గురించి ప్రశ్నించారు. అతడు తన మిత్రులేమైనా బాధపడతారేమోనని సంశయిస్తూనే వాళ్లకు జరిగింది చెప్పాడు. ఆ రోజు మధ్యాహ్నానికే చంద్రశేఖరుడు తెచ్చిన సరుకులో దాదాపు సగభాగం అమ్మకం జరిగిపోయింది. అందులో అతను ఊహించిన దానికంటే అధిక లాభం రావటమే కాక సింహళ, కాశ్మీర దేశాల నుంచి వచ్చిన వర్తకులతో పరిచయం కూడా లభించింది. వాళ్ళు మర్నాడు తమతో విందుకు రావలసిందిగా అతన్ని ఆహ్వానించారు. ఇది వింటూనే చంద్రశేఖరుడి మిత్రులిద్దరి ముఖాలు నల్లబడ్డాయి. ఆ తర్వాత 4-5 రోజుల్లోనే చంద్రశేఖరుడి వర్తక సరుకు మొత్తం అమ్ముడైపోయింది. అప్పటికి చందనమిశ్రుడు సూర్యమిత్రుల సరుకు సగం కూడా అమ్ముడు కాకపోవటం వల్ల చంద్రశేఖరుడు కల్పించుకుని వాళ్ల సరుకు కూడా అమ్మి లాభం సంపాదించి పెట్టాడు. అతడి సలహా మీద ముగ్గురు మిత్రులు సుగంధ ద్రవ్యాలే కాక ఇతర దేశాల వర్తకులు తెచ్చిన వింత వస్తువులు, గృహాలంకరణ సామగ్రి కూడా మారుబేరానికి కొన్నారు. ఈ విధంగా వ్యాపారం పూర్తి కాగానే ముగ్గురు మిత్రులు తిరిగి ప్రతీహార నగరానికి బయలుదేరటానికి సన్నాహాలు చేసుకున్నారు. రేపు ప్రయాణమనగా ముగ్గురు మిత్రులు కలిసి గండసద్వీప ప్రజలు ఆరాధించే చెన్నకేశవ స్వామి గుడికి వెళ్ళారు. ఎత్తైన కొండ మీద ఉన్న ఆ గుడికి వెనక భాగాన కొండను తాకుతూ గండకీ నది ప్రవహిస్తూ ఉంటుంది. స్వామి దర్శనం అయిన తర్వాత కొండ అంచున స్వామి పూజ కోసం పెంచుతున్న ఉద్యానవనం చూసే మిష మీద చంద్రశేఖరుణ్ణి అక్కడికి తీసుకువెళ్లిన మిత్రులిద్దరూ వెనకపాటుగా అతన్ని గండకీ నదిలోకి తోసేసి వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు సత్రం చేరి చంద్రశేఖరుడి ధన కనక వస్తు సామగ్రి అంతా చేరి సగం పంచుకుని కొద్ది రోజుల్లో ప్రతీహార నగరానికి తిరిగి వచ్చారు. అక్కడ కొడుకు కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్న చంద్రశేఖరుడి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిన సూర్యమిత్రుడు, చందనమిశ్రుడు వాళ్లతో చంద్రశేఖరుడు వ్యాపారం చెయ్యడం చేతకాక నష్టపోయాడని, అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారు. ఆ దేశ చట్ట ప్రకారం అతడిదైన కొద్దిపాటి సరుకును గండసరాజు స్వాధీనం చేసుకున్నాడని కళ్ళనీళ్లు పెట్టుకుని అబద్ధాలు పలికి వాళ్లను నమ్మించారు. అయితే వాస్తవంగా జరిగిందేమంటే, కొండమీది నుంచి కిందికి తోయబడ్డ చంద్రశేఖరుడు గండకీ నదిలో కాక కొండ దిగువన ఉన్న పెద్ద మర్రి చెట్టు కొమ్మల్లో పడ్డాడు. ఆ పాటుకు స్పృహ తప్పిన అతనికి సూర్యాస్తమయం కాబోతున్న సమయంలో తిరిగి స్పృహ వచ్చింది. అతను వెంటనే రక్షించండి, రక్షించండి అంటూ కేకలు పెట్ట ప్రారంభించాడు. ఆ సమయంలో చెన్నకేశవ స్వామి ఆలయ ధర్మకర్తలలో ఒకడైన మందారకుడి ఏకైక కుమార్తె స్వర్ణగౌరి చెలికత్తెలతో ఆ ఉద్యానవనంలో ఉన్నది. చంద్రశేఖరుడి కేకలు విని కిందికి తొంగి చూసిన స్వర్ణగౌరి వెంటనే మనుషులను రప్పించి మోకుల సాయంతో అతణ్ణి పైకి లాగించింది. పైకి వచ్చి భూమిని తాకుతూనే మళ్లీ స్పృహ తప్పి పడిపోయాడు చంద్రశేఖరుడు. స్వర్ణగౌరి అతన్ని నౌకర్ల చేత తన ఇంటికి తీసుకుపోయి శైత్యోపచారాలు చేయించసాగింది. మందారకుడు చంద్రశేఖరుణ్ణి చూసి కుమార్తెతో, అమ్మా, ఇతను ప్రతీహార నగరం నుంచి వచ్చిన వర్తకుడు, పేరు చంద్రశేఖరుడు. నేను ఇతడి దగ్గర కొంత సరుకు కొని ఇతడి తెలివితేటలకు నిజాయితీకి మెచ్చి బహుమతులు కూడా ఇచ్చాను అంటూ ఆశ్చర్యపోయాడు. కొద్దిసేపట్లోనే స్పృహలోకి వచ్చిన చంద్రశేఖరుడు కూడా గండసద్వీపంలో ప్రముఖ వర్తకుడైన మందారకుణ్ణి చూసి ఆశ్చర్యపడ్డాడు. మందారకుడు ఆప్యాయంగా చంద్రశేఖరుణ్ణి పరామర్శించి వివరాలు అడిగాడు. చంద్రశేఖరుడు మొదట్లో సంశయించినా తర్వాత మొదటి నుంచి జరిగినదేమీ దాచకుండా ఆయనకు చెప్పాడు. అంతా విని మందారకుడు, ఎంతటి మిత్రద్రోహం! ఇంకా ఆ ద్రోహులిద్దరూ నగరంలోనే ఉండి ఉండవచ్చు. ఇప్పుడు రాజభటులను వెంటబెట్టుకుపోయి వాళ్లను పట్టి బంధిస్తాను అంటూ ఆవేశపడ్డాడు. అయితే చంద్రశేఖరుడు శాంతంగా, అది సాధ్యమైనా నా అభిప్రాయంలో చేయకూడని పని. మరొకటి, నన్ను చంపేందుకు ఇంత పథకం వేసిన వాళ్ళు ఇంకా నగరంలో ఉండరు. బహుశా నా ధనం మిగిలిన కొద్ది సరుకు తీసుకుని పారిపోయి ఉంటారు అన్నాడు. మందారకుడు ఏదో సంశయం కలిగిన వాడిలా తలాడిస్తూ, ఇంత జరిగినా నువ్వు ఇక మీదట కూడా ఆ ద్రోహుల మిత్రుడిలాగే కొనసాగాలని ఆలోచిస్తున్నావా అని ప్రశ్నించాడు.
చంద్రశేఖరుడు నవ్వి, అలాంటిదేం లేదు. వాళ్ళు చేసిన పనికి నా మనసు క్షోభిస్తున్నది. కానీ ఇప్పుడు వాళ్లను పట్టుకుని నిందారోపణ చేయడమంటే వీధిలో భిక్ష కోసం కాట్లాడుకునే బిచ్చగాళ్ల తంతు అవుతుంది. అది నాకిష్టం లేదు. నేను జ్ఞానిని కాదు, మేధావినని నా విశ్వాసం. అందుచేత వాళ్లను జ్ఞానిలా క్షమించి వదిలివేయలేను. మేధావిలా పగ తీర్చుకుంటాను. మీకు నా మీద అభిమానం కలిగితే నాకు కొద్దిపాటి పెట్టుబడి అప్పుగా ఇప్పించండి. మళ్ళీ వ్యాపారం చేసి మీ అప్పు వడ్డీతో సహా తీరుస్తాను అన్నాడు. చంద్రశేఖరుడి మాటలకు మందారకుడు ముగ్ధుడై తల ఊపుతూ ఏదో చెప్పబోయేంతలో అక్కడే ఉండి అంతా వింటున్న స్వర్ణగౌరి, నాన్న ఒక్క మాట అంటూ తండ్రి చెయ్యి పట్టుకుని పక్క గదిలోకి తీసుకుపోయింది. కొద్దిసేపటి తర్వాత మందారకుడు ఒక్కడే తిరిగి వచ్చి, మా అమ్మాయి నీకు ఎర్ర ఏగాని కూడా అప్పుగా ఇవ్వటానికి వీలు లేదని పట్టుపడుతున్నదయ్యా అన్నాడు. ఆ మాటలకు చంద్రశేఖరుడు ఏమీ చెల్లించక మౌనంగా ఉండిపోయాడు. మందారకుడే మళ్ళీ నవ్వుతూ, నిన్ను అల్లుడుగా చేసుకుని ఎర్ర ఏగానితో సహా అంతా నీకే అప్పచెప్పమంటున్నది. కొడుకులు లేని నాకు కూడా నీ వంటి అల్లుడు దొరికితే బాగుండుననే ఉన్నది, ఏమంటావు అని అడిగాడు. దానికి చంద్రశేఖరుడు, నా అభిప్రాయం చెప్పబోయే ముందు ఒక్క విషయం. నా తల్లిదండ్రులు బంధుబలగము అంతా ప్రతీహార నగరంలో ఉన్నారు. వాళ్ల మాటట్లా ఉంచి నాకు మాతృదేశాభిమానం కూడా ఒక పాలు ఎక్కువే. అందువల్ల నేను ఇక్కడ ఉండి మీ వ్యాపారం చక్కబెట్టడం అనేది జరగని పని అన్నాడు. ఇందుకు మందారకుడు తృప్తిగా తలాడించి, నీలోని ఈ స్వాభిమానాన్నే మా అమ్మాయి ఇష్టపడిందన్న సంగతి మర్చిపోతున్నావల్లుడు. నీ ఇష్ట ప్రకారమే కాని నీకోసం నేనే మీ వెంట వస్తాను, కాదనవు కదా అన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే స్వర్ణగౌరికి చంద్రశేఖరుడికి అత్యంత వైభవంగా వివాహం జరిగిపోయింది. ఒక శుభదినాన చంద్రశేఖరుడు భార్యను మామగారిని వెంటబెట్టుకుని బయలుదేరి ప్రతిహార నగరం చేరాడు. ఊహించని విధంగా జరిగిన అతని రాక చంద్రశేఖరుడి తల్లిదండ్రులకు ఆనందదాయకం కాగా సూర్యమిత్ర చందనమిశ్రులకు పిడుగుపాటులా అయ్యింది. పరిచయస్తులందరూ ఆశ్చర్యంగా చంద్రశేఖరుణ్ణి కలుసుకుని ప్రశ్నలు గుప్పించసాగారు. అందరికీ చంద్రశేఖరుడు చెప్పిన సమాధానం ఒక్కటే: దయచేసి నన్ను వివరాలడిగి ఇబ్బంది పెట్టకండి. ఒక్క మాట తప్ప నేనింకేమీ చెప్పలేను. అదేమిటంటే, ఈర్ష్యాపరులైన వారు కల్పించిన దారుణ ప్రమాదం నుంచి నన్ను తప్పించిన మా కులదైవం స్వయంభూస్వామికి సర్వదా కృతజ్ఞుణ్ణి.
చంద్రశేఖరుడి మాటలు రకరకాల ఊహాగానాలకు దారితీశాయి. చంద్రశేఖరుడు మిగతా మిత్రులిద్దరికంటే తెలివైనవాడు, లాభసాటి వ్యాపారం చేసి ఉంటాడు. దానికి ఈర్ష్యపడ్డ మిగతా ఇద్దరూ అతణ్ణి చంపజూసి ఉంటారు. అందుకే చూశారా, చంద్రశేఖరుడి రాక పట్ల మిత్రులిద్దరూ అంత సంతోషంగా లేరు. చంద్రశేఖరుడు కూడా వారితో ముభావంగా ఉంటున్నాడు అని చెప్పుకోసాగారు. ఈ విధంగా సూర్యమిత్ర చంద్రమిశ్రుల పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారయ్యింది. అంతా గమనిస్తున్న మందారకుడు ఒకనాడు చంద్రశేఖరుణ్ణి, చంద్రశేఖర, నువ్వు నీ స్నేహితులపై పగ తీర్చుకున్నట్టేనా అని ప్రశ్నించాడు. అందుకు చంద్రశేఖరుడు, లోకం చెడును మంచి కంటే తెలివిగా నేర్పుగా గుర్తిస్తుంది మామయ్య. ఒకే ఒక సూక్ష్మమైన మాటతో వాళ్ళిద్దరి దుర్మార్గాన్ని లోకం చేత గుర్తింపజేశాను. ఇది పగ తీర్చుకోవడమే కదా అన్నాడు. మందారకుడు సంతోషంగా, అవును, నువ్వా మిత్రద్రోహుల్ని జ్ఞానిలా క్షమించలేనని, మేధావిగా వాళ్లపై పగ తీర్చుకుంటానని అన్నావు. అన్నంత పని అతి సునాయాసంగా చేసినందుకు అభినందిస్తున్నాను అన్నాడు. కథ సమాప్తం. మూడోసాహసం. రంజనుడనే యువకుడికి సాహస కార్యాలంటే ఇష్టం. తన వంటి వీరుడు ధైర్యశాలి మరెక్కడా ఉండడని ఇంట్లో వాడు ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. రంజనుడి తాతకిది నచ్చక, ఒరేయ్, కంచు మోగినట్టు కనకం మోగదు. నీకు చేతనైనది చేసి చూపించాలి, నలుగురు అది మెచ్చాలి. నీ గురించి నువ్వు చెప్పుకోవడం విశేషం కాదు అన్నాడు. తాత మాటలు రంజనుడికి రుచించలేదు. వాడు, నావేమీ ప్రగల్భాలు కాదు, నాకు చేతనైన వీరకార్యాలు నలుగురికి చెప్పందే ఎలా తెలుస్తుంది అన్నాడు. నీకింకా వయసుకు తగ్గ తెలివి అబ్బలేదు, అంతవరకు నీ సామర్థ్యం వృధా. నీకే తెలివి ఉంటే అడవిలోని అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తావు అన్నాడు రంజనుడి తాత. ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుందో చెప్పు, పెళ్లి చేసుకుని వచ్చి నా గొప్పతనం నిరూపించుకుంటాను అన్నాడు రంజనుడు. ఎక్కడికి 10 ఆమడల దూరంలో శ్రీమంత నగరం ఉంది. ఆ నగరానికి ఆమడ దూరంలో ఒక అడవి ఉన్నది. అందులో ఒక అందమైన అమ్మాయి ఉంటున్నది. ఆమెను పెళ్లి చేసుకుందామని చాలామంది సాహసవంతులు వెళ్ళారు. ఒక్కడు సాధించలేకపోయాడు. చేతనైతే నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి రా అన్నాడు రంజనుడి తాత. ఈ మాటలతో అతనిలో పౌరుషం చెలరేగింది. వెంటనే అతను శ్రీమంత నగరం వెళ్ళి అక్కడే ఒక పూటకోళ్ల ఇంట్లో బస చేశాడు. పూటకోళ్లవ్వ వాడు అడవిలో అమ్మాయి కోసం వచ్చాడని తెలుసుకుని, బాబూ, అందంగా ఉన్నావు, చూపులకు మహావీరుడిలా కనపడుతున్నావు. ఇంతకు నీకా అమ్మాయితో పనేమిటి? ఆమెను సాధించటానికి చాలా తెలివి కావాలి అన్నది. తెలివి కన్నా సాహసం మిన్న. నిజమైన సాహసి హరిహర బ్రహ్మాదుల సాయం కూడా కోరడు అన్నాడు రంజనుడు. ఆ మర్నాడు తెల్లవారుజామునే అడవిలోకి బయలుదేరాడు. అడవి దట్టంగా ఉంది. అడుగడుగున ముళ్ల పొదలు, చెట్ల కొమ్మలు అడ్డం వస్తున్నాయి. వాడు కత్తి చేతబట్టి దారి చేసుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద బండరాతి మీద కూర్చున్న స్త్రీ అతనికి కనిపించింది. తాత చెప్పిన అమ్మాయి ఆమె అయి ఉంటుందనుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు. నువ్వెవరో ఇటువైపురా, నేను వెనక్కు తిరగలేను అన్నదా స్త్రీ. ఆ స్త్రీ జడ నెగనెగలాడుతూ ఎంతో పొడుగ్గా ఉన్నది. ఆ జడను బట్టే ఆమె అందాన్ని ఊహించుకుంటూ ముందుకు వెళ్ళిన రంజనుడు నివ్వెరపోయాడు. ఆమె శరీరం మహాశిల్పి రూపకల్పనలా ఉంది. కాని ముఖం ఉండవలసిన చోటంతా శూన్యంగా ఉంది. ఒక సున్నాకు జడ వేసినట్టుందామె. రంజనుడు ఆశ్చర్యపడుతున్నంతలో ఆమె, ఆహా, మగవాడు ఇంత అందంగా ఉంటాడని వినలేదు, చూడలేదు. నీ వంటి అందగాణ్ణి పెళ్లి చేసుకునే అదృష్టం నాకుందో లేదో. నన్నొక మాంత్రికుడు బంధించి ఇక్కడుంచాడు. నన్ను తనదిగా చేసుకోవాలనే సాహసవంతుడు 3 సాహసాలు చేయాలి. అవి సామాన్యులకు సాధ్యపడేవి కాదు అన్నదా యువతి. 3 కాదు, 30 సాహసాలు చేస్తాను. వేగిరం నీ కథ చెప్పు అన్నాడు రంజనుడు. నేనొక రాజకుమార్తెను. నా అందం చూసి ఎక్కడెక్కడి రాజకుమారులు నన్ను పెళ్లాడాలని అనుకున్నారు. వాళ్ళందరినీ స్వయంవరానికి పిలిస్తే గొడవ కావచ్చని నా తండ్రి భయపడి ఏదైనా పరీక్ష పెట్టాలని అనుకున్నాడు. ఈ అడవిలో ఉండే భస్మాక్షుడనే మాంత్రికుడిని సంప్రదించమని కొందరు నా తండ్రికి సలహా ఇచ్చారు. ఆయన ఇక్కడికి వచ్చాడు. భస్మాక్షుడు నన్ను చూస్తూనే మోహించి నా తండ్రిని ఇక్కడి నుంచి తరిమేశాడు. వాడి మంత్రశక్తులు అపారం. ఇష్టం లేని కన్యను బలవంతంగా పెళ్లి చేసుకుంటే వాడి శక్తులు నశించిపోతాయట. అందువల్ల వాడు నన్నెక్కడిలా బంధించి ఉంచి రోజు ఏదో ఒక సమయంలో వచ్చి పెళ్లి చేసుకోమని నన్ను బ్రతిమాలి వెళ్తూ ఉంటాడు అన్నదా యువతి. నీ శరీర లావణ్యం మూర్ఛ తెప్పించేలా ఉంది. నీ పలుకు తియ్యగా ఉంది. నాకు నీ రూపం కూడా చూడాలనుంది అన్నాడు రంజనుడు కుతూహలంగా. అదిగో చెట్టు కొమ్మకు ఒక భూతద్దం వేలాడుతూ ఉన్నది. ఆ చెట్టెక్కాలంటే కొమ్మ కొమ్మకు విషసర్పాలుంటాయి. ఇలా కింది నుంచి పైకెగిరి ఆ భూతద్దాన్ని అందుకుంటే ఏ ప్రమాదమూ ఉండదు. దానితో చూస్తే నీ కళ్లకు నా ముఖం కనపడుతుంది. చేతనైతే ప్రయత్నించు అన్నది యువతి చిన్నగా నవ్వుతూ. ఆ మాట వింటూనే రంజనుడికి ఉత్సాహం వచ్చి వాడు ముందుగా నేల మీద పిల్లి మొగ్గలు వేసి శరీరంలో వెచ్చదనాన్ని పుట్టించుకున్నాడు.
తర్వాత కొంచెంగా పైకెగరసాగాడు. విచిత్రంగా వాడు పైకి ఎగిరినప్పుడల్లా ఆ కొమ్మ మరి కాస్త పైకి పోసాగింది. అతను కింద ఉన్నప్పుడు మరి కాస్త కిందికి దిగుతున్నది. ఆ కొమ్మలో మాంత్రికమాయ ఉన్నదని గ్రహించాడు రంజనుడు. అతను కాసేపు ఆ కొమ్మనే పరీక్షగా చూసి కింద కూర్చున్నట్టు నటించాడు. కొమ్మ కిందికి వచ్చింది. రంజనుడు మెరుపు వేగంతో ఎగిరి భూతద్దాన్ని అందుకున్నాడు. శహబాష్ వీరయువకుడా అన్నదా యువతి. ఇప్పుడు ఆమె ముఖం భూతద్దం ద్వారా రంజనుడికి కనిపిస్తున్నది. ఆమె సౌందర్యానికి వాడు పరవశుడైపోతూ, రాజకుమారి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నేను చేయవలసిన సాహసాలేమిటో చెప్పు అని అడిగాడు. ఆ కనపడే కొండ గుహలో భస్మాక్షుడు నిద్రపోతూ ఉంటాడు. గుహకు కాపలాగా కోరల భూతమొకటి ఉంటుంది. ఆ భూతంతో యుద్ధం చేసి దాన్ని చంపి దాని కోరలను చేజిక్కించుకోవాలి. ఆ కోరలతో పొడిస్తే తప్ప మాంత్రికుడికి చావు లేదు అంటూ నిట్టూర్చిందా యువతి. రంజనుడు వెంటనే బయలుదేరి కొండ గుహ చేరాడు. అక్కడ నిజంగానే ఒక కోరల భూతమున్నది. దాని నోట్లో అటూ ఇటూ అడుగున్నర పొడవు కోరలు. రంజనుడిని చూస్తూనే అది పెద్ద బొబ్బ పెట్టింది. రంజనుడు ధైర్యం చిక్కబట్టుకుని కత్తి దూశాడు. కోరల భూతం వాడిని చేత్తో పట్టుకుని పైకెత్తి, నిన్ను నీ కత్తితో సహా గుటకాయ స్వాహా చేస్తాను అన్నది. రంజనుడు శరవేగంతో కత్తిని కదిపి భూతం రెండు కోరల్ని ఖండించాడు. భూతం పెద్దగా అరిచి నేల మీద పడి గిలగిలా కొట్టుకుని మరణించింది. అతను భూతం కోరలతో గుహలోకి వెళ్ళాడు. భస్మాక్షుడు నిశ్చింతగా గురక పెడుతూ నిద్రపోతున్నాడు. రంజనుడు వాడిని సమీపించి రెండు చేతులతోనూ రెండు కోరలు ఎత్తి వాడి గుండెల్లో పొడిచాడు. మెత్తటి మట్టిలోకి దిగినట్టుగా కోరలు రెండూ వాడి శరీరంలోకి దిగిపోయాయి. ఉన్నట్టుండి వాడి శరీరానికి నిప్పు రాజుకుంది. రంజనుడు చూస్తూ ఉండగానే వాడు బూడిదైపోయాడు. రంజనుడు ఎక్కడలేని సంతోషంతో రాజకుమారి దగ్గరకు పరిగెత్తిపోయి జరిగింది చెప్పాడు. ఆమె అంతా విని, శహబాష్ వీర యువకుడా, ఇప్పుడు నువ్వు రెండో సాహసం చేయాలి. ఆ కనపడే చెట్ల గుంపు వెనక మొసళ్ల కొలను ఉంది. మామూలు చెరువు నీళ్లను తామరాకులు కప్పివేసినట్టు ఆ కొలనును మొసళ్ళు కప్పివేశాయి. ఆ కొలనుకు మధ్యలో ఒకే ఒక పుష్పముంది. ఆ పుష్పాన్ని తెచ్చి నాకు వాసన చూపిస్తే భూతద్దం బాదరబందీ లేకుండా నా ముఖంలోని రూపురేఖలు స్పష్టంగా కనబడతాయి. నేనెక్కడి నుంచి బంధ విముక్తురాలినే కదలగలుగుతాను అన్నది. రంజనుడు ఆమె చెప్పిన వైపుకు వెళ్ళి మొసళ్ల కొలను చేరుకున్నాడు. మొసళ్ళన్నీ నోళ్లు తెరిచి భయంకరంగా ఉన్నాయి. కొలను మధ్య ఎర్రగా మెరుస్తూ ఒక పుష్పం ఉన్నది. దాన్ని తేవడం ఎలా? బాగా ఆలోచించగా రంజనుడికి ఒక ఉపాయం తట్టింది. అతను చుట్టుపక్కల ఉన్న చెట్ల తీగలను నరికి బలమైన తాడుగా పేనాడు.
తాడు ఒక కొసను కొలను కివతల ఉన్న చెట్టు కొమ్మకు కట్టాడు. దాన్ని రెండో కొసను తీసుకుని కొలను ఒడ్డు వెంట కొంత దూరం వెళ్ళి తాడు కొసను మొదట కట్టిన చెట్టు కొమ్మకు ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మకు బిగించాడు. తర్వాత రంజనుడు ఆ తాడును పట్టుకుని పాకుతూ కొలను మధ్యకు చేరి తాడుపై తలకిందులుగా వేళ్లాడుతూ మెరుపు వేగంతో పుష్పాన్ని తుంచి తనను పట్టేందుకు నోళ్లు తెరిచి ఎగిరే మొసళ్లకు అందకుండా జర్రున తాడు మీదుగా పాకిపోయి ఒడ్డు చేరాడు. అతను తెచ్చి ఇచ్చిన పుష్పాన్ని వాసన చూస్తూనే రాజకుమారి చప్పున బండరాతి మీద నుంచి లేచింది. ఇప్పుడు భూతద్దం లేకుండానే రంజనుడు ఆమె అతిలోక సౌందర్యాన్ని చూడగలిగాడు. వాడు పెద్ద గొంతుతో, ఆహా, సాధించాను, సాధించాను, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని నా దాన్నిగా చేసుకుంటాను రాజకుమారి అన్నాడు పట్టరాని ఉత్సాహంతో. అప్పుడు ఆ యువతి వికవికమంటూ నవ్వి, ఎందుకలా ఒళ్ళుపై తెలియని ఉత్సాహంలో తలమునకలైపోతావు? నువ్వు చేయవలసిన మూడోసాహసం ఇంకా మిగిలే ఉంది. అది నీ వల్ల కాదు, వెళ్ళిపో అన్నది. ఏమిటా మూడోసాహసం? త్వరగా చెప్పు అన్నాడు రంజనుడు. నువ్వు చేయవలసిన మూడోసాహసం నన్ను పెళ్లి చేసుకోవడమే అన్నదా యువతి. నిన్ను పెళ్లి చేసుకునేందుకు సాహసాలు చేయాలి గాని నిన్ను పెళ్లాడటమే ఎందుకు సాహసమవుతుంది? నువ్వు ఒప్పుకుంటే అది నా అదృష్టం అనుకుంటాను అన్నాడు రంజనుడు. అయితే నా అసలు రూపం చూడు, నేనొక పిశాచిని అంటూ ఆ యువతి పిశాచిగా మారిపోయింది. ఆ వికృత రూపం చూస్తూనే రంజనుడికి గుండె జలధరించింది. నీకిష్టమైతే మన పెళ్లి జరుగుతుంది, లేదా నువ్వు మీ ఊళ్ళో ఉంటావు అన్నదా పిశాచ యువతి. మరుక్షణం రంజనుడు తన తాత వద్ద ఉన్నాడు. వాడు తాతతో, మూడోసాహసం చేయలేకపోతేనే నేను చేసిన మొదటి రెండు సాహసాలు మహా గొప్పవి, అవి సామాన్యులకు సాధ్యపడేవి కావు అన్నాడు. తాత నవ్వి, ఆ మూడోసాహసం చేయలేనప్పుడు నువ్వు చేసిన మొదటి రెండు సాహసాలు వృధా కదా. ఇంకొకటి, ప్రమాదకరమైన అడవిలోకి నిన్ను పంపుతున్నానంటే అక్కడ నీకే ప్రమాదము ఉండదని నాకు తెలిసినట్టే కదా. నీలో తెలివి ఉంటే నన్నడిగి ఆ యువతి కథ మొత్తం తెలుసుకుని ఉండేవాడివి, లేదా పూటకోళ్లమ్మ నుంచైనా మరిన్ని వివరాలు సంపాదించేవాడివి. ఇవన్నీ నాకెలా తెలుసునని ఆశ్చర్యపోకు. ఇలాంటి అనుభవమే యువకుడుగా ఉండగా నాకు కలిగింది. మీ నాన్న తెలివైనవాడు, అందువల్లే వాడు అడవికేసి వెళ్ళలేదు. ఇన్నాళ్లకు మళ్ళీ నీకు నా పోలిక వచ్చింది. ఇక మీదటనైనా నాకులా బుద్ధి తెచ్చుకుని తెలివిగా మసులుకుంటే జీవితంలో ఇటువంటి పనికిరాని సాహసాలు చేయనవసరం ఉండదు అన్నాడు. రంజనుడు సిగ్గుతో తల వంచుకుని తాతకు క్షమార్పణలు చెప్పుకున్నాడు. కథ సమాప్తం.